హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం వెస్ట్ సైడ్ ఆపోజిట్ లో అనమాట,
బెంజ్ సర్కిల్ దగ్గరలోనే అండి.
ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్ అని చెప్పేసి క్లియరెన్స్ సేల్ లో అనమాట. అన్ని కూడా బ్రాండెడ్ క్లాత్స్ అన్నమాట. ఒకసారి ఇటు చూడండి మీరు, ఇవన్నీ కూడా బ్రాండెడ్ క్లాత్స్ ఏనండి. అన్ని కూడా క్లియరెన్స్ సేల్ లో పెట్టేశారంట. సో మనం ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు అన్ని కూడా క్లియర్ గా ఎక్స్ప్లోర్ చేస్తాను. మనకి ఆల్రెడీ exhibition స్టార్ట్ అయిపోయి 5 డేస్ అయిపోయిందంటండి. మనకి నెక్స్ట్ మంత్ అంటే జూన్ 15th వరకు కూడా ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 10:30 వరకు ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో address డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి స్టార్టింగ్ లో మనకి ఇవి వచ్చేసరికి షార్ట్స్ అండి. చూడండి, 350 రూపీస్ అంట ఓన్లీ. 3XL నుంచి 5XL వరకు కూడా ఉంటాయంట. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ లోనే వచ్చేస్తాయండి. జస్ట్ ఓన్లీ 350 రూపీస్కి వచ్చేస్తున్నాయి. ప్రైస్ చూడొచ్చు, 550 రూపీస్ అలాగా ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ లో ఉంటాయి. ఇది చూడండి, ఇది 350 ఉందన్నమాట. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ లో ఉంటాయి. ఇది వచ్చేసి 350. ఇవన్నీ కూడా ఏదైనా కూడా మనకి ఏ ప్రైస్ ఉన్నా 350కే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా నైట్ ప్యాంట్స్ అండి. చూడండి, బ్రాండెడ్ అన్నమాట మనకి ప్రతిదీ కూడా. దీని మీద చూడండి 600 అని చెప్పి పెట్టేశారనమాట. ఏ ప్రైస్ ఉన్నా కూడా మనకి 600కే వస్తుంది. ఇది 600 ఉందన్నమాట. మనకి వీటిలో ఏ ప్రైస్ ఉన్నా కూడా ఓన్లీ 600కే వచ్చేస్తాయండి. సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా కిడ్స్ వేర్ అండి. ఇలా చూసుకోండి ఒకసారి. మనకి అన్ని కూడా కింద బోటమ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా కిడ్స్ కి సంబంధించినవి అనమాట. ఏజెస్ కూడా ఉంటాయి వీటిల్లో. ఓన్లీ 100 రూపీసేనండి ఏదైనా కూడా మనకి వీటిల్లో. ఇక్కడ చూసుకోండి, అన్ని కూడా ఏదైనా 100 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇప్పుడు వచ్చేసి లేడీస్ టీ షర్ట్స్ అండి. ఓన్లీ 200 మాత్రమే పడుతుందంట. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కో మోడల్లో ఉంటాయి. ఇది ప్రైస్ వచ్చి దీని మీద కూడా 200 ఉంది. ఇలాగా బటర్ఫ్లై డిజైన్ ఇచ్చారు. ఇలాగా అన్నీ ఉన్నాయండి మనకి. అన్నీ కూడా బ్రాండెడే వస్తాయి. ఇది కూడా 200 ఉందండి. ఇంకా ఇక్కడ పెట్టడం కూడా 200 అనే పెట్టారు. అన్నీ కూడా 200 ఉన్నాయండి. మనకి కలర్స్ కూడా అన్నీ ఉన్నాయి, చాలా కలర్స్ అయితే ఉంటాయి.
ఇవన్నీ కూడా కలర్స్ ఏనండి, ఆల్ కలర్స్ ఉంటాయి మనకి. క్వాంటిటీ కూడా ఎక్కువగానే ఉందండి, మనకి ఎక్కువ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. కొన్నిటికైతే ఇలా డిజైన్ కూడా వచ్చాయండి. ఇప్పుడు వచ్చేసి మెన్స్ టీ షర్ట్స్లోకి వచ్చామండి. ఇది చూడండి, సైజ్ XXL వస్తుంది, 199 ఉంది. ఇది చూసారా, జూడియో ఇలాగా ఒక్కొక్కటి మనకి బ్రాండ్ నేము ఇలాగా అన్నీ కూడా ఉంటాయండి. కలర్స్ కూడా అన్ని కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ప్రైస్ ఓన్లీ 100 అని పెట్టారు. మరి టీ షర్ట్స్ కా లేదంటే ఈ షార్ట్స్ కా అనేది తెలియదండి. రెండింటికి కలిపి మిడిల్లో అయితే 100 అని పెట్టారు. ఇప్పుడు వచ్చేసి గర్ల్స్కి స్కర్ట్స్ అండి. ఇవన్నీ కూడా ఇలా ఉంటాయి అన్నమాట. మనకి ఆల్ కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. అన్నీ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా ఉన్నాయన్నమాట. ఇలాగా బల్క్ క్వాంటిటీ అయితే ఉంది వీటిల్లో కూడా. ప్రైస్ చూడండి, ఓన్లీ 400 రూపీస్ అని పెట్టారు. ఇప్పుడు వచ్చేసి లేడీస్ స్కర్ట్స్లోనే మనకి ఇవి క్రష్డ్ వస్తాయండి అన్నీ. వీటిల్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి 500 పడుతుందంట ప్రైస్. వీటిల్లో కూడా మనకి ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, ప్లెయిన్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా గర్ల్స్కి నైట్ ప్యాంట్స్ అండి. చాలా కలెక్షన్ అయితే ఉంది వీటిల్లో కూడా. ఇక్కడ వచ్చేసి 250 ఒకటి బోర్డు ఉంది, ఇక్కడ వచ్చేసి 400 ఉంది. మరి వీటికి ఏది ఉందో దీనికి ఏది ప్రైస్ అనేది ఐడియా లేదు. ఇవి వచ్చేసి ఇవి కూడా ప్యాంట్స్ అన్నమాట. ఇలాగ సైడ్ పాకెట్స్ కూడా వచ్చాయి. జీన్స్ కూడా ఉన్నాయి వీటిల్లో. కిడ్స్కి, మెన్స్కి, లేడీస్కి అందరికీ కూడా ఉన్నాయండి. అన్ని కలెక్షన్స్ కూడా ఉన్నాయి. విజిట్ అయితే అన్నీ చెక్ చేసుకొని క్లియర్గా బై చేసుకోవచ్చు. నేను కొన్ని కొన్ని శాంపిల్ కలర్ షేర్ చేస్తాను. చూసారు కదండి, అందరూ కూడా చక్కగా విజిట్ అయ్యి పర్చేస్ చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా కిడ్స్కి నైట్ వేర్ అండి. మనకి ఇలాగా అన్ని బోటమ్స్ వస్తాయి అన్నమాట. ప్రైజెస్ చూసుకోవచ్చు. సైజెస్ కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి 179. ఇవన్నీ కూడా 179 కనిపిస్తున్నాయి ఎక్కువగా. సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి వీటిల్లో ఆల్ సైజెస్ కూడా. ఇవి వచ్చేసి మెన్స్కి షార్ట్స్ అండి. 150 రూపీస్ అని ఉంది ప్రైస్ కూడా. మనకి వీటిలో చెక్స్ ఇలాగా స్ట్రైప్స్ అన్నీ కూడా వచ్చేసాయి. ఇవన్నీ కూడా మెన్స్ వేర్ కలెక్షన్. ఇప్పుడు ఇవన్నీ కూడా టీ షర్ట్స్ అండి, మెన్స్ కలెక్షన్ అనమాట. ఇలా ఉంటాయి టీ షర్ట్స్ అయితే. ఎస్ సైజ్ వస్తుందంట ఇది. ప్రైస్ చూడండి 1899 ఉంది కదా. ఇక్కడ ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ చూడండి ఓన్లీ 400 అంట. వీటిలో ఇలాగా అన్ని బ్రాండ్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి టామీ బ్రాండ్ వస్తుందంట. ఇలాగ లెటర్స్ వచ్చేసాయి. వీటిల్లో మనకి ప్లెయిన్ ఉన్నాయి, డిజైన్స్ కావాలన్నా ఉన్నాయి, ఆల్ సైజెస్ కూడా ఉన్నాయి వీటిల్లో.
Just only 400 rupees. ఇవి కూడా టీ షర్ట్స్ ఏనండి. చూడండి చాలా బాగున్నాయి టీ షర్ట్స్ అయితే. కాలర్ నెక్ వచ్చేసింది, ఇలా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇది కూడా 400 అండి. మనకి మెరూన్ కలర్, ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్ కూడా వచ్చేసింది దీని మీద. ఇవి వచ్చేసి ఇలా స్ట్రైప్స్ వచ్చేసాయి. ఇది ఇలా వచ్చింది అనమాట. ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో ఉన్నాయి. వీటిల్లో కూడా ఓన్లీ 400 రూపీస్కే వచ్చేస్తున్నాయి ఇవి కూడా. ఇవన్నీ కూడా షార్ట్స్ కలెక్షన్ ఏనండి, చాలా ఉందన్నమాట. అన్ని మోడల్స్ లో ఉన్నాయి. ఇవన్నీ రెయిన్ కోట్స్ అండి. చూసారు కదా, ఇవి కూడా బ్రాండెడ్ లోనే వచ్చాయి. వీటిల్లో కూడా మనకి ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ చూడండి 800 రూపీస్ పడుతుందంట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇవన్నీ కూడా టీ షర్ట్స్ అండి. చాలా రకాలు ఉన్నాయి టీ షర్ట్స్ లో. ఇది చూడండి మనకి రౌండ్ నెక్ వచ్చేసింది, ఫుల్ స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి వీటిల్లో. వీటిల్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి, సైజెస్ కూడా ఉంటాయండి మనకి. దీని మీద ప్రైస్ చూడండి 1099 ఉంది కదా, జస్ట్ ఓన్లీ 300కే వచ్చేస్తుందంటండి. ప్రైస్ చూసుకోండి ఒకసారి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. 1099 పడుతుంది. ఇలాగా మనకి వీటిల్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయండి, సైజెస్ కూడా ఉన్నాయి. ఇలాగా ఫ్రంట్ బ్యాక్ ఇలా వచ్చేసింది. ఇవి కూడా టీ షర్ట్స్ ఏనండి, ఇవి కూడా బ్రాండెడే అనమాట. ఇది చూడండి ప్రైస్ 599 ఉంది దీని మీద. జస్ట్ ఓన్లీ 350 రూపీస్ మాత్రమే పడుతుందంట. ఇవన్నీ కూడా కాలర్ నెక్ వస్తాయండి. వీటిల్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి. కూడా మెన్స్ టీ షర్ట్స్ ఏనండి, చాలా రకాలు ఉన్నాయి టీ షర్ట్స్ లో. చూసారు కదా, చాలా బాగుంది టీ షర్ట్ అయితే. ఎం సైజ్ వస్తుందంట. దీని మీద ప్రైస్ చూడండి 399 ఉంది. మనకి ఇలాగా లివీస్ బ్రాండ్ వస్తుందంట అండి. అన్ని కూడా బ్రాండెడ్ అనమాట. ఇక్కడ ఉండే అన్ని కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేశారు కదా, జస్ట్ ఓన్లీ 300కే ఇస్తున్నారు ఇప్పుడు ఇవి కూడా. ఇవి ఒక రకం టీ షర్ట్స్ అనమాట. టీ షర్ట్స్లోనే మనకి ఇవి రౌండ్ నెక్. ఇక్కడ వచ్చేసి 200 ఉందండి. ఇలాగా చాలా రకాల టీ షర్ట్స్లో కూడా ఉన్నాయి. ఇవి కూడా టీ షర్ట్స్ ఏనండి. చూడండి అదిదాస్ అంట బ్రాండ్ వచ్చేసరికి మనకి ఎల్ సైజు. ఇలాగ సైజెస్ ప్రైస్ కూడా ట్యాగ్ వీటి మీదే ఉంది, కానీ వాటితో మనకి సంబంధం లేకుండా క్లియరెన్స్ సేల్లో ఒకటే ప్రైస్ అనమాట. 600కి వీటిలో ఏదైనా కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇవి కూడా టీ షర్ట్స్ ఏనండి. వీటి కాలర్ నెక్స్ ఉన్నాయి, వీటిలో అటు రౌండ్ నెక్ ఉన్నాయి. మళ్ళీ ఇవి ఒక రకం అనమాట. ఇవి ఓన్లీ 250 రూపీస్ పడతాయంట.
ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా కిడ్స్ వేర్, మళ్ళీ నైట్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి షార్ట్స్, ప్యాంటు అలా వస్తాయన్నమాట, బాటమ్ వేరు. ఇవి వచ్చేసరికి కిడ్స్కి టీ షర్ట్స్ అండి అన్నీ కూడా. చూడండి, ఇవి కిడ్స్ ఇలాగా సైజెస్ ఉంటాయి వీటిల్లో కూడా. మీరు విజిట్ అయినప్పుడు చక్కగా సైజును బట్టి చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ 150 రూపీస్ పడతాయంట కిడ్స్కి. ఇవి వచ్చేసి ఇవి కూడా కిడ్స్ వేనండి. ఇప్పటి వరకు మెన్స్ వేర్లో చాలా కలెక్షన్లో చూసాం కదా టీ షర్ట్స్. ఇప్పుడు వచ్చేసి కిడ్స్కి ఇది కూడా 150 రూపీసే ఉన్నాయి. వీటిల్లో కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయి. సైజెస్ కూడా చూసుకోండి. ఇది 4 ఇయర్స్ పిల్లలకంట. ఇలాగ చిన్న పిల్లల దగ్గర నుంచి కాస్త పెద్దవాళ్ళ వరకు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి బేబీ గర్ల్స్కి అండి, ఫ్రాక్స్ అన్నమాట. ఇలా ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కో మోడల్ వచ్చేస్తాయండి. ఆల్ టైప్స్ ఉన్నాయి వీటిల్లో కూడా. ఇలాగ ఇవన్నీ కూడా గర్ల్స్కి ఫ్రాక్స్ అన్నమాట. 200 రూపీస్ పడతాయి. అవైతే 250 రూపీస్ అన్నమాట. అవి కూడా గర్ల్స్కి. ఇవి వచ్చేసి కిడ్స్కి టీ షర్ట్స్ అండి. ఇవి కూడా 150 రూపీస్ పడతాయంట. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూసేవన్నీ కిడ్స్ వేర్ అండి. ఇవన్నీ టాపు బాటమ్ సెట్స్ అనుకుంటా. లేదండి, ఓన్లీ టాప్సే కనిపిస్తున్నాయి. మరి చూద్దాము బాటమ్స్ కూడా ఉన్నాయేమో. ఓన్లీ టాప్సే కనిపిస్తున్నాయండి. ఇవన్నీ కూడా టాప్సే, చిన్న పిల్లల దగ్గర నుంచి. ఇది చూసారా, 2 to 3 years అంట. జస్ట్ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి కూడా ఉన్నట్టున్నాయి. ఇది వచ్చేసి 150 రూపీస్ పడతాయంట. ఇవి వచ్చేసి ఇవి కూడా కిడ్స్కి టీ షర్ట్స్ ఏనండి, ఇలా వస్తాయి. ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా ఏది తీసుకున్నా 200 రూపీస్లో వచ్చేస్తాయి మనకి. ఇవి వచ్చేసి బేబీ గర్ల్స్కి మనకి టాప్స్ అన్నమాట. పైన జీన్స్ మీద కానీ అలా వేర్ చేయొచ్చు, ఇలా ఉంటాయి. ఇవి వచ్చేసరికి 250 రూపీస్ పడతాయి. వీటిలో ఏవైనా 250 రూపాయలకే వచ్చేస్తాయి. లేడీస్కి అండి చూడండి, క్రష్ల్లో వచ్చేస్తాయి మనకి. వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయన్నమాట. మనకి ప్లెయిన్ కావాలన్నా కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి 250 రూపీస్ పడతాయంట ఏవైనా కూడా. ఇవి కూడా లేడీస్కేనండి. ఇలాగ వీటిల్లో కూడా మనకి ఇవి ప్రైస్ వచ్చేసరికి 300 పడతాయంట ఏది తీసుకున్నా కూడా. ఇవి వచ్చేసరికి నైట్ డ్రెస్ అన్నమాట. ఓన్లీ టాప్స్ ఏనండి, బాటమ్ లేదు ఇక్కడైతే. ఇవి కూడా టీ షర్ట్స్ ఏనండి. చూడండి, ఇలా డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. దీని మీద ప్రైస్ వచ్చేసరికి 599 ఉంది. ఇప్పుడు మనకి ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 200 రూపీస్.
స్టార్టింగ్లోనే మనకి బ్లాంకెట్స్, టవల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ప్రైస్ చూడండి, ఇప్పుడు నేను చూపించేవి బ్లాంకెట్స్ అనమాట. 1000 రూపీస్ అని ఉన్నాయి. ఇలాగ ఇవన్నీ కూడా బ్లాంకెట్స్ అండి. మనకి కవర్ ప్యాకింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇవన్నీ కూడా బ్లాంకెట్స్, బెడ్షీట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి ఇవి బ్యాగ్స్ అండి. చూసుకోండి, మనకి కలంకారీ డిజైన్ అన్నీ కూడా ఉన్నాయి ఇలాగా. ఇది వచ్చేసరికి మనకి లీఫ్ డిజైన్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి క్రిస్మస్ ట్రీ అనమాట. ఓన్లీ 300 రూపీస్ పడతాయంట వీటిలో ఏవి తీసుకున్నా కూడా. ఇవి కూడా బ్యాగ్స్ ఏనండి. ఇవి 300 పడతాయంట. ఇవి కూడా బ్యాగ్స్ చిన్న సైజు ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్యాగ్స్ ఏనండి. ఇక్కడ చూడండి, ఇది ప్రైస్ 200 అంట. ఇవి వచ్చేసరికి డోర్ మ్యాట్స్ అండి. వీటిలో కూడా చూడండి చాలా రకాలు ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా door mats, welcome door mats అన్నీ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి 200 రూపీస్ అంట. ఇక్కడ దీనికైతే ప్రైస్ ట్యాగ్ పోయిందండి ఒకదానికి. ఇవి కూడా బ్యాగ్స్ కలెక్షనే. ఇలా స్మాల్ బ్యాగ్స్, బిగ్ సైజ్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ కూడా డోర్ మ్యాట్స్. ఇవన్నీ కూడా డోర్ మ్యాట్స్ ఏనండి. చాలా రకాలైతే ఉన్నాయి వీటిల్లో కూడా. ఇవన్నీ కూడా అవే అనమాట. 100 రూపీస్ అని చెప్పి పెట్టేశారు. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా టవల్స్ అండి. టవల్స్ చూడండి, ఇవన్నీ కూడా మనకి చెక్స్ ప్యాటర్న్స్ లో వచ్చేసాయి. 150 రూపీస్ అంట. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా పిల్లోస్ కూడా ఉన్నాయండి. చూడండి, ఇవన్నీ కూడా పిల్లోసే అనమాట. 350 రూపీస్ అని పెట్టారు. మరి సింగిలా డబలా అనేది అయితే తెలియదండి. మీరు విజిట్ అయినప్పుడు కనుక్కొని పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో కావాల్సిన అన్ని రకాల థింగ్స్ అయితే ఉన్నాయండి. address డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయండి, తప్పకుండా చెక్ చేసుకోండి. వీడియో మొత్తం చూసారు కదా. మనకి లేడీస్కి అయితే పెద్దగా వెరైటీస్ ఎక్కువైతే లేవు, కానీ నైట్ డ్రెస్సెస్ అయితే ఉంటాయండి కిడ్స్కి, మెన్స్కి, లేడీస్కి కూడా. సో కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే. మనకి నెక్స్ట్ మంత్ 15th వరకు కూడా ఉంటుందండి, అంటే జూన్ 15th వరకు అన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియో ఎండింగ్ వరకు చూసిన వారందరికీ కూడా thank you so much for watching అండి.